ఇప్పుడు బహిరంగంగా ప్రజలు ఉన్నారు, ఆయన అందరి అందుబాటులో ఉంటున్నాడు. ఆ అందుబాటులో ఉన్నప్పుడు మరి ఎక్కడ ఎవరు కనిపించలేరు, ఎక్కడ ఇప్పుడు ప్రతి కాలనీలో వచ్చి తిరుగుతున్నా అంటున్నాడు, అన్ని నేనే అభివృద్ధి చేస్తున్నా అంటున్నాడు. మరి ఎందుకు కార్పొరేటర్లు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నాడు, ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? మరి ఈరోజు మరి సమస్యలు వచ్చినప్పుడు మరి మీ కార్పొరేటర్ రావట్లేదండి అని చెప్పి స్థానిక ఉన్నటువంటి కాలనీ సభ్యులను కానివ్వండి, కాలనీ ప్రెసిడెంట్లను కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే ఇబ్బందులు ఉన్నాయని వెళ్ళే వాళ్ళకి కానీ వాళ్ళకు ఈ వివరణ వివరణ ఇస్తే ఈ రోజు కార్పొరేటర్లు కూడా స్పందిస్తారు. అంటే ఇక్కడ జరుగుతుంది ఏంది, చేసేది కార్పొరేటర్లు, అభివృద్ధి చేసింది నేను చెప్పుకోవడం మాత్రం అంటే పేరు ఒకటి సొమ్ము ఒకటి. భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా అవినీతి అవినీతి పరులైనటువంటి నాయకులు ఎక్కడ లేరు ఒకటి. రెండో విషయం, మన్సూరాబాద్ స్థానానికి వస్తే, మన్సూరాబాద్ డివిజన్కి వస్తే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు షో ఆఫ్ తప్ప ఏం లేదు. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు, ఎక్కడ పడితే అక్కడ ఆ దందాలు, ఎక్కడ పడితే అక్కడ ఒక రకమైనటువంటి ఆ బట్టగల్చి మీదేసేటటువంటి ప్రయత్నం చేయడం తప్ప ఎక్కడ కూడా షో ఆఫ్. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఈ రోజు కొన్ని లక్షల కోట్లకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి ఈ రోజు ఫ్లెక్సీల ఖర్చు పెట్టే బదులు కాలనీలో ఉన్నటువంటి సమస్యల మీద పెట్టుంటే ఆ డబ్బు ఈ రోజు ప్రజలు ఆహ్వానిస్తారు కదా ఎవరైనా కూడా. మరి అలాంటి షో ఆఫ్ చేసే నాయకుల్ని ఏ రోజు కూడా ప్రజలు అంగీకరించరు. వాళ్ళు ఈసారి రాష్ట్రంలో లేని లేని పార్టీ, అంతో ఎంతో కాంగ్రెస్ రాష్ట్రంలో ఉండి చేసి చేయనట్టుగా పరిపాలిస్తుంటే సెంట్రల్లో ఉన్నటువంటి మా భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు రాష్ట్రంలో లేకున్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలను ఆ ఎంతో విజయవంతంగా సాగిస్తున్నారు. మరి అలాంటప్పుడు ప్రజలందరూ కూడా చూస్తున్నారు ఈ రోజు ఏ పార్టీ ఉంది, ఏ పార్టీ లేదు, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉండి కూడా ఎంతవరకు అభివృద్ధి చేసింది, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారనేది కూడా చూస్తున్నారు. సో దాన్ని బట్టి కూడా రేపు రాబోయే రోజుల్లో బీజేపీ పాగా వేస్తుంది.